మహబూబాబాద్ ప్రభుత్వాసుపత్రిలో బతికుండగానే మార్చురీలో రోగిని ఉంచిన ఘటన కలకలం రేపింది. వైద్యం కోసం వచ్చిన రోగికి ఆధార్ కార్డు సహాయకుడు లేదని ఆసుపత్రిలో చేర్చుకునేందుకు నిరాకరించారు. గత్యంతరం లేక క్యాంటీన్లో బస చేశాడు. చిన్నగూడూరు మండలం జయ్యారం గ్రామానికి చెందిన రవి మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ చేతనంగా పడిపోయిన రవిని చూసి మృతి చెందాడని అనుమానంతో సిబ్బంది ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. మరుసటి రోజు స్వీపర్లు రోగి కదలికను గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. రవిని ఆసుపత్రిలో చేర్పించి వైద్యం చేయిస్తున్నారు. అతనికి వైద్యం ఎందుకు నిరాకరించారో పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ జగదీష్ వివరించారు. మహబూబాబాద్ ప్రభుత్వాసుపత్రిలో బతికుండగానే మార్చురీలో రోగిని ఉంచిన ఘటన కలకలం రేపింది. వైద్యం కోసం వచ్చిన రోగికి ఆధార్ కార్డు సహాయకుడు లేదని ఆసుపత్రిలో చేర్చుకునేందుకు నిరాకరించారు. గత్యంతరం లేక క్యాంటీన్లో బస చేశాడు. చిన్నగూడూరు మండలం జయ్యారం గ్రామానికి చెందిన రవి మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ చేతనంగా పడిపోయిన రవిని చూసి మృతి చెందాడని అనుమానంతో సిబ్బంది ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. మరుసటి రోజు స్వీపర్లు రోగి కదలికను గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. రవిని ఆసుపత్రిలో చేర్పించి వైద్యం చేయిస్తున్నారు. అతనికి వైద్యం ఎందుకు నిరాకరించారో పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ జగదీష్ వివరించారు.